హజ్ యాత్ర ఎంతో క్లిష్టమైనది, ఖర్చుతో కూడుకున్నదని తంజీముల్ మసాజ్ సభ్యులు అన్నారు. హజ్ యాత్ర ముగించుకొని సిద్దిపేటకు చేరుకున్న యాత్రికులను సిద్దిపేట హజ్ హౌస్లో తంజీముల్ మసాజిద్ కమిటీ సభ్యులు సన్మానించారు. గతంలో హజ్ యాత్రకు వెళ్లే ముందే సన్మానం చేసి సాదరంగా సాగనంపేవారమని, హైకోర్టు ఉత్తర్వులతో కమిటీ పరిగణలో లేదన్నందువల్ల యాత్ర ముగించుకొని వచ్చిన తర్వాత యాత్రికులకు సన్మానం చేస్తున్నామన్నారు. యాత్ర ముగించుకొని వచ్చిన వారందరికీ కమిటీ సభ్యులు శుభాకాంక్షలు తెలిపారు.
खाने काबा तशरीफ ले गए थे, जिन्हें जो है ना हमारी तंजीम के हमारे हज सोसाइटी के जानिब से उनके लिए ट्रेनिंग का एहतमाम किया गया और जो है बहरहाल जो है हज करके वापिस हुए हैं सही सलामत। हमें उन्हें मुबारकबाद देते हैं। वापस सख्त गर्मी थी और वहाँ के हालात देखते थे हम। उन्हें बहुत से लोग जो है ना अल्लाह पाक को जो है ना चले गए, खुदा ने बहुत से लोग जो है ना इंतकाल कर गए। और
తంజీముల్ మసాజిద్ సంస్థ నుండి ఈరోజు హజ్ యాత్రకు వెళ్ళినటువంటి చేసి తిరిగి వచ్చిన యాత్రికులకి సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మీరు ఎప్పుడైతే హజ్కి వెళ్ళేటప్పటికి కొద్ది వివాదాల్లో ఉండి హజ్ హౌస్ మా పరిధిలో లేకుండా ఉండేది. దాని తర్వాత హైకోర్టు వారి ఉత్తర్వుల ప్రకారం ఈ హజ్ హౌస్ని సెలక్షన్ బాడీ వారికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. కాబట్టి హజ్కి వెళ్ళేటప్పుడు వీరి సన్మాన కార్యక్రమం చేయలేకపోవడం వలన ఈరోజు హజ్ యాత్ర నుంచి తిరిగి వచ్చాక వీరికి సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తంజీముల్ మసాజిద్ అధ్యక్షులు జియావుద్దీన్ ఆసిఫ్ గారు, ఉపాధ్యక్షులు షేక్ ఉబైద్ హుస్సేన్ గారు, అలాగే గౌరవ అధ్యక్షులు అలీం సర్వర్ గారు, గౌరవ ఉపాధ్యక్షులు గౌస్మరుద్దీన్ గారు, అలాగే సుప్రీం బాడీ అధ్యక్షులు జుబైర్ హుస్సేన్ గారు, వారి కార్యవర్గం కూడా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి పిలువగానే వచ్చినటువంటి హజ్ యాత్రికులకు మా సంస్థ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.